నరసింహ, నరసింహ, టిఫిన్ పట్టుకురా.
నరసింహ బయటికెళ్ళాడమ్మా, మీకు క్యారేజ్ ఇమ్మన్నాడు.
రజిత, ఆకలిస్తుంది, త్వరగా వడ్డించు.
ఆ ఏంటి మొగుళ్లాగా పెత్తనం చేస్తున్నావు?
<laughs> కాదా?
అదంతా ఇంట్లో, ఇక్కడ నీ భోజనం నువ్వే వడ్డించుకో. ఫిష్, ఆ మటన్ అన్నీ నాకు ఇష్టమైన ఐటమ్సే.
సారీ, ఎన్వి కలిస్తే నేను తిన్ను. ఇక రాత్రికే రెండు అరటిపళ్ళు, గ్లాసు పాలు తాగుతానంతే.
అది నీ కర్మ. నాకు మాత్రం ఆకలేస్తుంది బాబు, నేను తింటాను.
హ్యాపీగా తిను. అరటిపళ్ళు పాలు కూడా దొరకలేదు. చిచి, ఇది ఊరా అడవా?
ఊరికే బానే ఉందిగా.
ఆ నువ్వు బానే ఉందంటావు, హ్యాపీగా చికెన్ మటన్ తింటూ. మరి నేను ఉపవాసం ఉన్నాను, ఇక మంచినీళ్ళే దిక్కు. ఏం చేస్తాను, వెళ్ళి అవైనా తాగొస్తాను. అమ్మయ్యా, thanks Rajitha,
దేనికి
నా కోసం అరటిపళ్ళు పాలు తెచ్చినందుకు.
Thanks అవసరం లేదు, కానీ దానికైనా ఖర్చిస్తే చాలు.
లోపలీడు సంసారం చేస్తున్నాడని ఏదో కానీ వీళ్ళకి వండి పెట్టినాక నాన్న సత్తున్నాను. కృష్ణ గారు, కృష్ణ గారు, నా ఉప్పు తింటున్నాడు ఈడు గారు ఒకటేటి. కృష్ణ, ఒరే కృష్ణ, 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 కృష్ణ,
ఏ రజిత,
ఏంటి
ఆ ఈస్ట్ వెస్ట్ గడు వచ్చినట్టున్నాడు, రా కౌగిలించుకుందాం.
కృష్ణ, అబ్బా చెయ్యి వాచిపోతున్నా, తలుపు తీరా బాబు. కృష్ణ
ఆ ఈస్ట్ వెస్ట్ గాన్ని అడ్డం పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావు? ఇదేం బాలేదు, నీ పద్ధతి మార్చుకో.
నా పత్త నేను మార్చుకుంటే మనం ఇల్లు కూడా మార్చుకోవాల్సి వస్తుంది. నీ ఇష్టం. కమేన్, వచ్చేస్తున్నాడు, రా కౌగిలించుకుందాం.
అయ్యో
ఏటకా మీనా? ఓహో చాలే వదిలే.
ఏమయ్యా, భార్య భర్తలు కౌగిలించుకున్నప్పుడు రాకూడదనే కనీసం కామన్ సెన్స్ లేదా మీకు?
ఇదిగా సెన్స్ లేనిది నాకు కాదు నీకు. అసలు మీరిద్దరు భార్యాభర్తలేనా నా డౌట్. లేకపోతే అరగంట నుంచి తలుపు బాతుంటే మీరిద్దరు సెపరేట్ అవ్వలేదంటే అర్థమైతే
ఆ అర్థం మాకు తెలియదు కానీ మేము సపరేట్ అవలేమయ్యా.
అయితే గట్టి కౌగిలించుకోండి.
అవునయ్యా, రెంటు కరెంటు దగ్గర నుంచి మేమన్నీ కలిసే పంచుకుంటాం.
ఓహో అవును, మీరు ఎప్పుడు ఇలా కౌగిలించుకుంటూ ఉంటే అసలు కాపురం ఎప్పుడు చేస్తున్నారని నా డౌట్.
ఇప్పుడు మేము కాపురం కాక వంట చేస్తున్నావా? అయినా నీకెందుకయ్యా, వచ్చిన పని చూడు.
అవునులే సరే, ఈ క్యారేజ్ పని చూడండి. ఇంటి వాడికి తక్కువ వంట వాడికి ఎక్కువ అయిపోయినది నా బతుకు. ఇందా
అవును, ఉప్పు కారం తగ్గిస్తున్న సంగతి ఏంటి?
కావాలని తగ్గిస్తున్నాను, పొగరు తగ్గడానికి. ఇదిగా క్యారేజ్ పుల్లుగా తినేసి కడికి పంపించండి, తర్వాత కౌగలింతలే. చే కాపురం చేస్తున్నట్ట కాపురం.
దేనికి?
ఈ హెయిర్ ఆయిల్ తీసుకోనా?
ఇంట్లో పామాయిల్ లేదు కానీ హెయిర్ ఆయిల్ అంటే హెయిర్ ఆయిల్.
పర్వాలేదే, అయ్యగారికి సంసారం గురించి చాలా విషయాలు తెలుసే.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఆ స్కీమ్ ఫాలో.
మీ పొదుపు స్కీము నాకు అర్థమైందిలే. అలాగే బాబు.
తీసుకురా.
ఈరోజు షాపింగ్ అంతా అయిపోయింది.
పేస్ట్ కొంటే
బ్రష్ ఫ్రీ,
పామాయిల్ కొంటే
ఫినైల్ ఫ్రీ,
షాంపూ కొంటే
సోప్ ఫ్రీ,
ఈ చీపురు కొంటే
చాట ఫ్రీ.
మరి కేర్ ఫ్రీ కొంటే ఫ్రీ ఏం లేదా?
ఏ దానికేం ఫ్రీ ఉండదు.
ఎందుకని?
భార్యాభర్తలంటే మీలా ఉండాలి.
మా ఫ్యామిలీ డీటెయిల్స్ మీకు అంత అవసరమా? ముందు బిల్ సంగతి చూడండి. అవునండి, ఇవన్నీ కొన్నాం కదా, వీటన్నిటి కలిపి ఫ్రీ ఏం లేదా?
ఎందుకు లేదు, బిల్ ఫ్రీ.
అంత సీన్ లేదు కానీ నా ఫిఫ్టీ పర్సెంట్ బిల్ నేను పే చేస్తాను, నీ ఫిఫ్టీ పర్సెంట్ బిల్ నువ్వు పే చేయి. అన్నీ కలిపి అందులో వేయండి. ఇవ్వండి.
ఎక్కడికి వెళ్ళాడు?
రచిత,
You naughty. ఏంటి కృష్ణ ఇంత లేటు?
సారీ, నీకు ఇష్టమైన గులాబీని తీసుకురావడానికి లేట్ అయింది.
Thank you. ఏ కృష్ణ వద్దు, ఆ కృష్ణ పువ్వే కదా, పోతే పోయింది. కృష్ణ, ఆ కృష్ణ,
లే, ఈ పువ్వు ఉండాల్సింది చెరువులో కాదు, నీ తల్లో.
కృష్ణ.
గోరింటాకు పెట్టుకునేది నువ్వు, మంచినీళ్ళ కోసం అవస్థపడేది నేనా? తాగు.
ఎలా తాగాలి? నువ్వే తాగించు.
సరే తాగు.
ఏంటి కృష్ణ, చీర సర్దు.
నేనా?
నేనేమి అంటరాని దాన్ని కాదు. ఏం ఆలోచిస్తున్నావు? సర్దవయ్యా బాబు.
సరే. నీకు విషయం తెలుసా? గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి మొగుడొస్తాడంట.
ఈరోజు చీర కట్టించాను, రేపు తాళి కట్టించుకుంటాను. ఈ లొకేషన్ చాలా బాగుంది కదా కృష్ణ?
అవును, చాలా బాగుంది.
ఆహా,
అయ్ ఓకే.
ఇక్కడ కూర్చుందాం. ఎస్, వావ్.
క్యా సీన్ హై.
కృష్ణ, నీతో విషయం చెప్పాలి.
నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటి?
ఈ ఐస్ క్రీమ్ చాలా బాగుంది కదా?
కృష్ణ, నీకు అసలు కామన్ సెన్స్ ఉందా? అందమైన ఆడపిల్లని పక్కన పెట్టుకుని ఐస్ క్రీమ్ గురించి మాట్లాడతావేంటి?
సారీ, నీ శారీ చాలా బాగుంది.
సారీలు శారీలు కాదు, నీతో ఒక విషయం సీరియస్గా చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు.
మనిద్దరం ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నాం, ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నాం,
రెంట్ కూడా కలిసి పంచుకుంటున్నాంగా.
జీవితం కూడా కలిసి పంచుకుంటే.
నా మనసులో కూడా అదే ఉంది.
Krishna, I I love you.
I too.
అవును, ఈడేడు చేస్తున్నాడో చూద్దామంటే కిటికీ తలుపులు మూసేస్తున్నాడేటి? కొంప తీసి కాపురంగా చేసేస్తున్నాడేటే? అవును, ఒక్క పిల్లంతో ఈ రోజు లేకనాకపోతూ ఉంటే ఈడిద్దరితో ఎలా మేనేజ్ చేసేస్తున్నాడు చెప్పమా?
బావా, నీకిష్టమని సున్నుండలు తీసుకొచ్చాను.
కృష్ణ, నీకిష్టమని చిల్లిగారి వండుకొచ్చాను.
ముందు నా సున్నుండ తిను బావా.
ముందు నా చిల్లిగారిని రుచి చూడు కృష్ణ.
నేను నీ పెద్ద భార్యని, ముందు నాదే తినాలి.
నేనే నీ గారాల పెళ్ళాన్ని, ముందు ఈ చిల్లిగారని తిను.
ఇరుకింట్లో ఇద్దరు పెళ్ళాల మధ్య ఇరుక్కుపోయాను. ఏడుకొండలవాడా, నీకిద్దరు భార్యలున్నా నువ్వు దేవుడివి, నేను మానవుణ్ణి. ఎలాగైనా నువ్వే నన్ను కాపాడాలి స్వామి.
పెద్ద భార్య పద్మావతి పక్కనే ఎప్పుడూ ఉంటావు కదా స్వామి. పెద్ద భార్యగా నాకు న్యాయం చే స్వామి.
పెద్ద భార్య పక్కనే ఉన్నా ముద్దుల భార్యగా అలివేలు మంగమ్మనే ఎప్పుడూ చూస్తుంటావు. ముద్దుల భార్యగా నాకు న్యాయం చేయి స్వామి.
నా సున్నుండ ఎంత పెద్దగా ఉందో చూడు బావా.
నా చిల్లిగారు ఎంత మెత్తగా ఉందో చూడు కృష్ణ.
దాన్ని చిల్లుగారు ముట్టుకుంటే ఊరుకోను.
దాని సున్నుండ మీద చెయ్యి వేస్తే నేను ఊరుకోను.
ఉండవే నీ పని చెప్తా.
ఉండవే నేను నీ పని చెప్తా.
ఏం చేస్తావే?
ఏం చేస్తానా? చీపురు కట్టతో నాలుగు తగిలిస్తే అప్పుడు తెలుస్తుంది.
అప్పడాల కర్రతో ఒకటిస్తే నీకు తెలుస్తుంది.
రావే.
నువ్వు రావే.
నిన్ను.
ఆగండి. శ్రీహరి, ఓ వెంకటేశ శ్రీనివాస, నువ్వే ఇద్దరు భార్యలతో తట్టుకోలేకపోయావు, నేనెంత స్వామి?
అమ్మా, అసలే మన కళ్ళు అటు ఇటు, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే మన కళ్ళు ఇంకెట్టిపోతాయో మనకెందుకు?
ఏం తిని పెంచుతున్నావు బావా, నీ బాడీ ఇంత స్ట్రాంగ్ గా ఉంది?
అరటి పళ్ళు, పాలు. అయినా నీకు తెలియని బాడీ కాదుగా.
కృష్ణ, నీ బాడీ చూస్తుంటే నాకు నీతో కబడ్డీ ఆడాలనిపిస్తుంది.
ఏంటి నువ్వు వాడేది? ఆటేసుకున్నా పాటేసుకున్నా ఆఖరికి వాటేసుకున్నా నేనే వేసుకోవాలి.
నీకంత సీన్ లేదు. కృష్ణ నావాడు.
నాకు ఆల్రెడీ మొగుడు. నావాడు
నావాడు
నావాడు కాదు.
నావాడు
ఆపండి. సోపు నీది, వీపు నీది. నా మనసును ఇద్దరు కలిసి పంచుకున్నట్టే నా స్నానాన్ని కూడా ఇద్దరు కలిసి పంచుకోండి. కమాన్ కమాన్. గుండు, ఏ గుండు, ఏంటి గుండ్రాలా బీసిపోయావు?
అదేంటి కృష్ణ, చెరువు గట్టి దగ్గర ఉన్నవాడివి ఇక్కడికి ఎలా వచ్చావు?
నేను చెరువు దగ్గర ఉంటావేంటే బాబు? నేను స్నానం చేయాలి. లే.
చెరువు గట్టిన ఇద్దరు పెళ్ళాలతో స్నానం చేయించుకుంటున్నావుగా.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాడుతున్నావు? మీ ఆవిడ కోటింగ్ ఇచ్చిందా?
కోటింగ్ కాదు, హై పిచ్ లో మా ఆవిడ నాకు కోచింగ్ ఇచ్చింది. నేను వస్తా.
ఏమిటో ఈ నెల అరవై లీటర్ల పాలు, ఇరవై కేజీల చికెను, ఖర్చు ఎక్కువ వచ్చింది.
బావా బావా బావా, హ్యాపీ బర్త్డే టు you బావా.
ఏంటి చెప్పు. Thank you very much. నేను మర్చిపోయానే.
మర్చిపోతావయ్యా, అన్నీ మర్చిపోతావు. ఎందుకంటే నీకిద్దరు పెళ్ళాలతో సంసారం చేయడానికి టైం సరిపోతోంది. సిగ్గుపడింది చాలు గాని పద, నీ ఇద్దరు పెళ్ళాలతో కలిసి గుడికెళ్ళి అర్చన చేయించుకొద్దాం.
సారీ ఆంటీ, నేను రాను, నాకు ఆఫీసులో పనుంది.
ఎవరు రానక్కర్లేదు, నేనే గుడికెళ్ళి నా పేరు మీద అర్చన చేయించుకుంటాను.
నువ్వు ఒంటరిగా వెళ్తే నేను ఊరుకుంటానా? నా ఇద్దరు కూతుళ్లతో కలిసి జంటగా వెళ్ళాలి. అది కూడా నేనే దగ్గరుండి వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకువెళ్ళాలి. అమ్మాయిలు ఇద్దరు పట్టుచీరలు కట్టుకొని రెడీ అవ్వండి.
ఏడుకొండలవాడ నువ్వే రక్షించాలి.
చెప్పండి అమ్మా.
పూజారి గారు, వారిద్దరి భర్త పేరు మీద అర్చన చేయించండి.
మీ భర్త పేరు చెప్పండి అమ్మా.
కృష్ణ.
మీ భర్త పేరమ్మా?
కృష్ణేనండి.
ఏమిటి ఈవిడి భర్త పేరు కృష్ణే, ఆవిడి భర్త పేరు కృష్ణేనా?
అవునండి, ఇద్దరి భర్త పేరు కృష్ణే.
అంటే మీకిద్దరు భార్యలా?
భార్యలు కూడా మీకు ఎందుకండి? ఈ రోజు నా బర్త్డే, నా పేరు నాచ్యం చేయండి.
ఆ ఏడు కొండల వాడికి ఇద్దరు భార్యలు, ఆ పరమశివుడికి ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలతో దేవుళ్లే వేగలేకపోతున్నారు, నువ్వెలా వేగుతున్నావో?
అబ్బా, సూదిలో దారం ఎక్కించడానికి సత్తనాన్న. పెళ్ళైనా చేసుకుంటే దారం ఎక్కించడానికైనా పనుకోవచ్చునా? మనకు ఒక పిల్ల కదా, ఆ కృష్ణగాళ్ళకి నాకు ఇద్దరు పిల్లలు ఉంటేనా?
రండి త్వరగా, కుట్టండి ఎవరో ఒకళ్ళు.
ఆ దారం ఇటివు, నేను కుడతాను.
ఆ సూది నాకివ్వు, నేను కుడతా.
నీకు కిచెన్లో పనుంది కదా, నువ్వు వెళ్ళు, నేను కుడతాను.
నీకు ఆఫీస్ వర్క్ ఉందిగా, నువ్వు వెళ్ళు, నేను కుడతా.
ఇదిగా కుట్టడం సంగతి తర్వాత, ముందు సూదిలో దారం ఎక్కించండి.
ముందు సూదిలో దారం ఎక్కించు, నేను కుడతాను.
సూదిలో దారం ఎక్కించడం అంటే పప్పులో ఉప్పేసినట్టు కాదు, ఎలా పడితే అలా దూరదు. దానికి టెక్నిక్ కావాలి, టెక్నిక్.
నా వల్ల కాదు, నువ్వే దారం ఎక్కించు.
మీరిద్దరు నా కళ్ళలో చూడండి, నిమిషంలో ఎక్కిస్తాను. కళ్ళలో చూడండి, నువ్వు కూడా, నువ్వు చూడండి. ఎక్కించాను.
Wow, wonderful.
You great.
మరేమనుకున్నారు? నువ్వు సూది తీసుకో, నువ్వు గుండి తీసుకో, కుట్టండి, కుట్టు. అయిందా?
సారీ కృష్ణ,
నొప్పిగా ఉందా బావా?
మంటగా ఉంది.
అబ్బా అబ్బా.
నడవండి.
Sir, current bill.
ఏంటి ఈ నెల తక్కువ వచ్చింది?
అదే సార్, నాకు ఆశ్చర్యంగా ఉంది.
చూసావా, నేను వచ్చాక డబ్బులు చాలా ఆదా అవుతున్నాయి.
అదేం కాదు, ఇప్పుడు మేడపైనేగా పడుకునేది, అందుకని.
మీరు అదృష్టవంతులు సార్. ఒక భార్యతో సతమతమవుతున్న ఈ రోజుల్లో ఇరుకింట్లో ఇద్దరు పిల్లలతో ఎలా అడ్జస్ట్ అవుతున్నారో ఇప్పుడు అర్థమైంది సార్.
ఇప్పుడు అర్థమైందిగా, వెళ్ళు. ఇద్దరు పెళ్ళాలంట, ఇద్దరు పెళ్ళాలి, ప్రతి వాడికి లోకం అయిపోయింది.
Good morning sir.
Good morning.
గుర్తుపట్టలేదా? నేను కడుపు నొప్పి డాక్టర్ని.
ఓహో, కడుపు నొప్పి డాక్టర్ ఏ అన్నారు కదూ, నేను ఆ ఏ అన్నారు అనుకున్నాను. అయినా ఇప్పుడు కడుపు నొప్పి ఎవరికి లేదుగా.
భలే జోకులేస్తారు సార్. ఏమా, కడుపు నొప్పి తగ్గిందా?
తగ్గిందండి.
ఆవిడెవరు?
ఆవిడ మా ఆవిడ.
మరి ఈవిడ?
ఈవిడ మా ఆవిడే.
అంతా కన్ఫ్యూజన్ గా ఉంది.
ఈవిడ మొగుడు నేనే, ఆవిడ మొగుడిని నేనే. ఆవిడ ఈవిడ, ఈవిడ ఆవిడ.
ఈసారి కన్ఫ్యూజన్ ఎక్కువైంది.
ఆవిడ ఈవిడ, ఈవిడ ఆవిడ. ప్రతి వాడికి లోకమైపోయింది.
యాక్టర్ అవ్వాలనుకున్నాను, పొరపాటున డాక్టర్ అయ్యాను.
ఏం కాదులే, వదిలే బావా.
వదిలేస్తే నువ్వే బాధపడతావు. పని మధ్యలో వదిలేయటం మగాడి లక్షణం కాదు.
అబ్బా వద్దు బావా, నొప్పిగా ఉంది.
ఉండు, కాసేపు ఓర్చుకున్నావు అంటే నొప్పి మాయమైపోతుంది.
చిచి, పట్టపగలు పట్టపగ్గాలు లేకుండా కాపురం చేస్తున్నారు.
బావా ముందు నలకతి, నా కళ్ళు మండుతున్నాయి.
అయిపోయింది అయిపోయింది, ఒక్క నిమిషం.
కనీసం తలుపులేసుకోవాలన్న కామన్ సెన్స్ కూడా లేదు.
అమ్మయ్య, నా పని అయిపోయింది.
వచ్చేసిందా?
నా నాలుగు పెడితే ఎలాంటి నలకైనా సరే బయటికి రావాల్సిందే.
నలక సంగతి దేవుడెరుగు, ముందు నా పని అయిపోయింది బాబు.
శిలమా శిలమా, బావెక్కడా?
దేనికిరా?
మా తోటలో తొలికాపు కాయలు మీ ఇద్దరికి ఇద్దామని.
ఓహో ఉండు బావా.
ఆ వస్తున్నా. ఏంటి?
ఇదిగో బావా.
తీసుకో.
వస్తా బావా.
సుజాత, నేను సిటీకి వెళ్తున్నాను, నీకు మంచి గిఫ్ట్ తెస్తాను.
నాకు తెలుసులే, పట్టు చీర తెస్తావు కదా బావా.
పట్టు చీరే కాదు, బంగారు గాజులు కూడా తెస్తాను. వస్తాను, బాయ్.
ఇంకొంచెం పైకెత్తు బావా. ఇంకొంచెం
ఏంటి ఇంకా ఎత్తాలా? త్వరగా కొయ్యి. ఓయ్, నిజంగా కాయ కోసమా నన్ను పడగొట్టాలనా? ఆగమంటుంటే. సుజాత ఆగు, ఆగు, ఆగమంటుంటే ఆగు.
సుజాత,
ఛీ, మంచి కళ ముసలోడు పాడు చేశాడు.
సుజాత, నీకు ఈ విషయం తెలుసా?
ఏ విషయం?
మన కృష్ణకి
ఆ కృష్ణకి
మంచి సంబంధం వచ్చిందే.
ఆ పిల్ల నాకు బాగా నచ్చింది. కృష్ణ నొప్పించి ఎలాగే పెళ్లి చేద్దాం అనుకుంటున్నా, నువ్వేమంటావు?
ఏయ్ ముసలోడా, తెగ రెచ్చిపోతున్నావేంటి? మా బావ పెళ్లి విషయంలో తల దూర్చావో నీ తలకై ఉండదు. హా, మా బావ పెళ్ళంటూ జరిగితే నాతోనే జరగాలి, లేపుకుపోతా.
లేకపోతే ఓసే పిచ్చి మోహమా, కృష్ణ మీద నీకెంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికే ఇలా అన్నానే. అసలు నువ్వు పుట్టిందే కృష్ణ కోసమే. మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికి పెళ్లి చేస్తాలే.
మా మంచి తాతయ్య.
సరే, ముందు జాకెట్లో దాచిన కృష్ణని బయటికి తీయి, ఊపిరాడక చస్తాడు.
పిచ్చి పిల్ల.
బావా, ఇప్పుడు నిన్ను అర్జెంటుగా చూడాలనిపిస్తుంది బావా.
సుజాత, సుజాత, సుజాత.
బావా, నిజంగా నీకు నిండు నూరేళ్ళు. ఇప్పుడే తలుచుకున్నానో లేదో ప్రత్యక్షమైపోయావు.
ఏ సుజాత, నీకు శుభవార్త తెచ్చాను చూడు.
ఏంటి బావా శుభవార్త?
ఏ వార్త కోసం ఇన్నాళ్ళు ఎదురు చూసావో ఆ వార్త, ఏ వార్త వింటే సిగ్గుతో మొగ్గలా మారిపోతావో ఆ తీపి వార్త.
బావా బావా త్వరగా వార్తంటూ చెప్పు బావా.
ఎలా చెప్తాను?
ఏ
ఈ కవర్లో ఉంది ఆ శుభవార్త.
రజిత మనసు నీకు తెలుసు, నాకు తెలుసు. సూర్యుడు వికసించాడు, మబ్బులు విడిపోయాయి,
పువ్వులు వికసిస్తున్నాయి. రజిత పెళ్లి కూతురులా సిగ్గుపడిపోతోంది.
నాకెందుకో మొదటి నుంచి అనుమానంగానే ఉంది.
ఏమని?
మా అమ్మాయి మనస్సులో ఇలాంటి ప్రేమ కథేదో ఉందని.
అల్లుడు, ఇంతకాలం ఇరికింట్లో ఇద్దరితో కాపురం చేశావు. ఇక మీదటైనా పెద్ద ఇంట్లో హ్యాపీగా ఒకే పెళ్ళంతో ఎంజాయ్ చేయి.
ఇంత చిన్న ఇంట్లో అంత పెద్ద పోర్షన్ ఎక్కడుందమ్మా?
నీళ్లు ఖాళీ చేయిస్తున్నాను.
బావా, నాకు ఇల్లు దొరికే వరకు మీ ఇంట్లోనే ఉంటాను బావా.
అమ్మో, మళ్ళీ ఆ ఇంట్లో ఈ ఇద్దరితోనా?